Hi friends, good morning. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఒకసారి నువ్వు చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. పిల్లలకి బాక్స్లకి అయితే పులిహోర చేస్తున్నా. లేట్ అయింది ఈరోజు కొంచెం, గుడికి పోయి వచ్చే వరకే చాలా లేట్ అయింది. ఇక దెబ్బ దెబ్బ పులిహోర చేసి వాళ్ళకైతే రెడీ చేయాలి కాబట్టి మీ బిడ్డకైతే సెవెన్ థర్టీకే స్కూలు.
కుక్కలు ఎక్కడి అమ్మ? కుక్కలు బాగా
ఊళ్ళకంటే ఘోరంగా అవుతుందా? ఒక్కటేనా అమ్మా? దేవుడి కాడికి వెళ్ళి ఎక్కిన ఆ బొట్టు అందరూ పెట్టుకోరు. అయ్యగారు ఇచ్చింది లోపలికి వెళ్ళి ఎక్కిన దేవుంది ఆ బొట్టు. స్నానం చేసి అందరు పెట్టుకోరు.
స్నానం చేయలే.
అరే అగ్గిపేట ఉందా
రేపు చేస్తాడు. ఇవాళ చిల్డ్రన్స్ డేగా, ఇవాళ ఏకు రేపు.
కూరగాయలు అయితే కుక్కర్లో కూరుకొచ్చి హ్యాపీ చిల్డ్రన్స్ డే పెద్దమ్మ చెప్తారు ఇద్దరు.
వాళ్ళకు ఉన్న దాంట్లో వరుణ్కు
ఒక పాలు కూడా లేదు. పల్లీలు తేనే తేలే లేవు, లేట్ అవుతుంది. ఇప్పుడు ఆ షాప్లోకి పోతే గంట సేపు అవుతుంది. అందుకని చెప్పేసి ఉన్నవాడితో చేయాలని చేసేస్తున్నా.
సింపుల్ ట్రిక్ అను, సింపుల్గా
సింపుల్ అని కాదు, అన్నీ ఉన్నాయి కానీ ఇక మరి ఆడికి పోవాలంటే గంట సేపు నిలబడాలి ఆడ. ఇక గంట సేపు నిలబడాలంటే ఈయన ఏడున్నర అవుతుంది, ఆయన తినకుండా పోతుంది. ఇక దెబ్బ దెబ్బ వేస్తే తింటుందని నిమ్మకాయలు అయితే తీసుకొచ్చిన ఈయన్నే.
గరం గరం ఉన్నాయి కదా.
అన్నం ఏడన్నమే బాక్సులలో ఖరాబ్ కదా రాత్రి అన్నం చేస్తే, ముందు నైట్ అన్నం కూడా
అంటే ఇవాళ ఇవాళ టీచర్ డే అని చెప్పి తెలియక పెట్టినావు ఎట్లా అన్నం అంతగానం? అంటే మ
తెలుసు. నాకెందుకు తెలియదు, ఫుల్ డే బాక్సులు ఉన్నాయి, చిల్డ్రన్స్ డే అని తెలుసు.
ఫుల్ డేనా ఇప్పుడు ఇవాళ?
ఫుల్ డే
పండుగలే పాపం లేదా?
వాళ్ళకి సెలబ్రేషన్స్ ఉన్నాయంట.
సెలబ్రేషన్ అయిపోయినాక ఇంటికేనా?
Full day full day school, full day వరకు సెలబ్రేషన్స్, హాఫ్ డే తర్వాతనో ఏమోనట. అంతలో క్లాసులు హాఫ్ డే వరకు.
చిన్నప్పుడు నువ్వు దేనికన్నా టీచర్ అయినావా అమ్మ?
అయినా
ఇవాళ టీచర్ డే అంటే టీచర్లు అవుతారా పిల్లలు?
మన ఊర్లలో చిల్డ్రన్స్ డే అనంట, టీచర్స్ డే కాదు.
అంటే చిల్డ్రన్స్ డే అలాగా
అవును, టీచర్స్ డే అలాగా.
నవంబర్ ఫోర్టీన్త్ టీచర్స్ డే కాదా? అంటే ఇది అలాగా.
మనప్పుడు టీచర్లు ఐదు ఊర్లో, కానీ ఇప్పుడు వీళ్ళకి ఏదో చిల్డ్రన్స్ డే అనట.
అప్పుడు చీరలు కట్టుకొని పోయి టీచర్ లెక్క చేస్తుంటే ఒక వన్ డే అయినా.
నేను నేను
నేనైతే నైన్త్లో ఒక టీచర్ అయినా. ఆ ఫోటో ఇప్పటికి మా ఇంటికాడ ఉన్నది. పోరగాళ్ళని తీసుకురమ్మంటే అసలు తీసుకొస్తలేరు. ఎడవారేసారేమో మరి, ఉన్నదా లేదా మా ఇంటి మా వాళ్ళ ఇంటికాడ చూడాలి పోయినప్పుడు.
అదే అవు అవు సెల్ఫ్లు ఉండే కదా టీచర్ డే.
సెల్ఫ్లు ఉండే. అది టీచర్స్ అయినప్పుడు ఫోటోనే,
అవు
నైన్త్ క్లాస్లో అయినా నేను.
నువ్వు జర పెద్ద జ్ఞానంలో పడ్డాక ఫస్ట్ ఫోటో కదా. నేను సార్ సైన్స్కు టీచర్ అయిందమ్మా టెన్త్ క్లాస్లో. ఇక లాస్ట్ ఇక అదే అంటే లాస్ట్ టైం అయినా సార్ అయినా సార్ సార్
సారా సారా
సారు సార్లు అయినప్పుడు అయితే ఆ డే పొరగలు బాగా స్టైల్ కొట్టుకుంటూ వచ్చేది స్కూల్కి.
ఏ అప్పుడు బట్టలు చక్కగా లేకుండే, ఏ చక్కగా లేకుండే. నేను సార్ లాస్ట్ టెన్త్ టెన్త్లో ఒకటేసారి అయినా, అంతకుముందుకు ఏం కాలే కానీ.
నేనైతే మంచి చీర కట్టుకొని పోయినా అవ్వది, అంటే అది నాదే, అంటే అప్పుడు కట్టుకొని పోయినా.
ఆ.
అందరమైనా చాలా మంది మీ ఫ్రెండ్స్.
ఉమ్. నేను ఒకసారి అయినా కానీ అంత సాటిస్ఫాక్షన్ ఏం కాలే, బట్టలు చక్కగా ఉండకపోతుండే అప్పుడు.
అప్పుడు ఏడ ఉంటుండే మరి గంట గంట.
గరీబ్ గరీబ్తనం అనేది.
ఏంటి డాడీ అవి వరుణ్ తేజు పాలు తెచ్చిన వారా?
నా వాచ్ దొరుకుతుంది. తెచ్చా.
ఇక్కడికే టైం ఎంత అయిందో?
నా వాచ్ దొరుకుతలేదు.
గుళ్ళనే మస్తు లేట్ అయింది కదా ఇవాళ.
ఉమ్.
ఆరు గంటలకు పోతే ఏడైంది దాన్ని.
టీచర్స్ డే రోజు బట్టలు పాత బట్టలు వేసుకొని పోయినా. పాత బట్టలు అంటే మామూలుగా అసలు నా గరీబ్తనానికి నేనే సిగ్గుపడ్డా ఫస్ట్ టైం.
ఏ క్లాస్లో అయినా?
టెన్త్ క్లాస్కు లాస్ట్ ఇయర్ నేను కదా ఒకటేసారి అయినా.
నేను నైన్త్లో టెన్త్లో రెండు సార్లు అయినా.
అంటే బట్టలు చక్కగా లేకుండే టీచర్లు అయినా కానీ. అంటే ఆ కాలంకి ఎట్లా టీచర్లు అంటే ఎవరంటే వాళ్ళు అవ్వచ్చు కానీ తొడుక్కోవడానికి బట్టలు అట్లా అసలు ఆ విధంగా గవన్నీ చూసుకొని చక్కగా ఇదిగా పోతుండే.
అప్పుడు ఏడావయ్యా
కానీ నేనైతే అసలు చాలా ఫీల్ అయినా.
పెట్టేసిన మగ్గ మళ్ళీ ఎందుకు తీసినావురా? అమ్ములు
ఏవి నా డ్రెస్
దీనిలో ఏది లేదు లేదు ఫ్రెండ్స్.
ఆ బ్యాంగిల్స్ బాగున్నాయి, మ్యాచింగ్ అయినాయి బట. ఈ సివిల్ డ్రెస్ వస్తే ఓ బాధ, మంచిగా స్కూల్ డ్రెస్ ఉంటే రందున్న దబ్బున తయారవుతుంది.
ఎందుకు అట్లా
ఏమోరా నాకు అదే అర్థమవుతలేదు అసలు.
అంటే నవంబర్ ఫోర్ టీచర్ డే అన్నాడమ్మా.
అయిపోయింది అయిపోయింది ఫిఫ్త్ కా ఎప్పుడో.
కాదు? నవంబర్ ఫోర్టీన్త్కి అది టీచర్స్ డే ఉంటుంది.
ఆ.
ఏ నీళ్ళు గరమైనాయి డాడీ వరుణు,
ఇంకా కానీ
మస్తు గరమైనాయి మస్తు, ఇంకా కానీ కాదు
కానీ
చాలా వేడైనాయిరా.
నీళ్ళలో పోస్తే చల్లగా అవుతాయి.
ఇది అడేసిన జరా నువ్వు ఫోన్ పట్టుకొని ఉంటే ఏమన్నా పని చేయబుద్ధి అవుతుంది నీకు.
చెప్పాలమ్మా.
అక్క జుట్టు వేసుకుంటున్నావా?
అయిపోయిందా?
కలుపు నీళ్ళు వేడైనాయి వరుణు, ఇది తీయాలిరా.
కింద పడుతుంది.
తీస్తున్నావు బకెట్లో ఫార్టీ ఫైవ్ అయింది.
Okay, thank you friends, take it. ఎట్లుంది? సూపర్ సూపర్ ఉందా
ఏంటిది
పులిహోర?
ఎత్తేసావు నువ్వు పట్టుకొని, అంటే ఉరుకుతాను దాన్ని పట్టుకొని.
ఓ కమ్మగా ఉంది ఫ్రెండ్స్. ఇలా కాంపిటీషన్ ఏముందిరా?
తిను తిను కానీ
నీది ఏమన్నా ఉందా? నీది ఏమన్నా చెప్పేది ఉందా స్కూల్లో?
ఏం లేదు.
చిల్డ్రన్స్ డే నీ స్పీచ్ ఇట్లా లేదా అన్నకున్నది.
నీది వరుణ్ తేజ్?
కాన్సన్ట్రేషన్ కాంపిటీషన్
ఆ కాలర్ మంచిగా అనుకో, పైకి కోటుది.
నా తింటానే ఉంది ఇలాంటి ఉంటా జోటా.
నీ